శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సర భాద్రపద శుద్ధ పౌర్ణమి అనగా 7వ తారీఖు 9వ నెల 2025వ సంవత్సరము నాడు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము సంభవించుచున్నది. అది కుంభరాశి యందు కలిగిన శతభిషము పూర్వాభాద్ర నక్షత్రముల యందు సంభవించుచున్నది. కనుక ఇది రాత్రి 9 గంటల 50 నిమిషముల నుండి అర్ధరాత్రి 1 గంట 31 నిమిషముల వరకు ఉంటున్నది. ఇది మొత్తము 3 గంటల 40 నిమిషముల వరకు ఉంటుంది. ఈ కుంభరాశి యందు వస్తోంది కాబట్టి ఈ కుంభరాశిలో ధనిష్ట, శతభిషము, పూర్వాభాద్ర 3 నక్షత్రములు ఉంటాయి. ఈ నక్షత్రములలో జన్మించిన వారు ఎవరైనా ఉంటే గనక ఖచ్చితముగా ఉదయము నుండి సాయంత్రము వరకు వారు చేసుకునే యథావిధిగా అన్ని పనులను పూర్తి చేసుకోవచ్చు. తినేవి కూడా అన్నము కావచ్చు, భోజనము, మందులు ఏవైనా సరే యథావిధిగా వేసుకోవచ్చు. కానీ రాత్రి సమయమున ఈ చంద్రగ్రహణమును వీక్షించకుండా ఉండి మరుసటి రోజు ఉదయము యథావిధిగా తలస్నానాదులను పూర్తి చేసుకొని మీ దగ్గరలో ఉన్న బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి గ్రహణ శాంతిని చేయించుకొని బియ్యమును దానముగా ఇచ్చి అక్కడ ఉన్న నవగ్రహములకు ప్రదక్షిణ చేసుకోవాలి. అలాగే ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉంటే గనక వారు వారి వారి భోజనాదులను మందులను యథావిధిగా వేసుకోవచ్చు. రాత్రి సమయమున ప్రశాంతముగా విశ్రాంతి తీసుకోవచ్చు. వారికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ గ్రహణమును మాత్రము ఖచ్చితముగా చూడకుండా ఉండాలి. ఓం తత్సదు.